నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తి ప్రభుత్వ వైద్యశాలను సందర్శించిన గుమ్మనూరు నారాయణ. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిని సోమవారం గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆదేశాల మేరకు గుత్తి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ స్థానిక టీడీపీ నాయకులు, ప్రభుత్వ వైద్య అధికారులతో కలిసి సందర్శించారు. అనంతరం ఆసుపత్రిలోని పలు వార్డులను పరిశీలించారు. ఆసుపత్రిలోని సమస్యల గురించి ఆసుపత్రి సూపరింటెండెంట్ ఎల్లప్పకు ఆరా తీశారు. ఆసుపత్రికి వచ్చే ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
మన గుత్తి పట్టణంలోనే మన గవర్నమెంట్ హాస్పిటల్ని మన మండలంలో ఉన్న నాయకులతో పాటు ఇక్కడున్న డాక్టర్తో సహా ప్రతి ఒక్కరూ హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ సమస్యలు చూస్తుంటే హాస్పిటల్లో అన్నీ బాగున్నా కానీ ఇక్కడ వసతులు మాత్రము చాలా అధ్వానంగా ఉన్నాయి. ఎక్కడిదెక్కడే గలీజు, అన్ని రకరకాలుగా ఇక్కడ వచ్చి కూర్చోవాలన్నా భయపడేంత భయాందోళనకు గురయ్యే విధంగా ఇక్కడ ఉన్నదంతా. కానీ ఇంతకు ముందు ఏం జరిగిందో మాకు తెలియదు. కానీ మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత జయరామన్న ఇక్కడ ఎమ్మెల్యేగా చేసుకున్నారు కాబట్టి విద్య, వైద్యానికి మొదటి ప్రాధాన్యతగా ఇక్కడ నీటి సమస్యకు ఈ మూడు మైన్ కాబట్టి ఇక్కడ గుత్తి పట్టణంలో అదేవిధంగా వాటర్ సమస్యను ఒక దిక్కు పరిష్కరిస్తూ, అదేవిధంగా ఇక్కడున్న హాస్పిటల్లో ఇక్కడ ఉన్న మన అందరికీ ఇది ఒక పెద్ద హాస్పిటల్ కాబట్టి ఇక్కడ అన్ని వసతులు ఉండే విధంగా జయరామన్న దృష్టికి తీసుకొని పోయి, అదేవిధంగా కొన్ని కొన్ని మనము గవర్నమెంట్ కోసం ఎదురు చూడుకోకుండా మనలో కూడా కొంతమంది కొన్ని స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ మట్టి దోలడం అయితేనేముంది, ఇక్కడ క్లీన్ చేసేదానికి కూడా నా ఫ్రెండ్స్ అంతా ముందుకు వచ్చినారు కాబట్టి వాళ్ళతో కూడా కొన్ని పనులు మంచి పనులు చేపించి ఇక్కడ చెట్ల కింద కూర్చునేదానికి ఒక బెంచీలు ఏర్పాటు చేసి, అదేవిధంగా ఏ ఒక్కరు కూడా ఇబ్బంది లేకోకుండా ఇక్కడ గుత్తి పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్ అంటే జయరామన్న ఎమ్మెల్యే అయిన తర్వాత ఎలా ఉంది అనేది చెప్పుకునే విధంగా తీర్చిదిద్దుతామని ఈరోజు మీకు అందరికీ తెలియజేస్తున్నాను నేను. అనేది ఇప్పటి నుంచి ప్రతి ఒక్క విషయం పైన డాక్టర్ గారిని ఇక్కడున్న ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా ఏమి చేయాలా ఏమి లేదని ఒక నిర్ణయానికి వచ్చి ఇటువంటివి ఇంతకుముందు జరిగిన విధంగా ఇక్కడ జరుపుకోకుండా ఇక్కడ ఇంకా స్టాఫ్ కూడా తక్కువ ఉన్నారు కాబట్టి సార్ చెప్పిన విధంగా ఆ స్టాఫ్ గురించి ఏమేమి స్టాఫ్ ఎక్కడెక్కడ తక్కువ ఉన్నారని చెప్పి ఒక లెటర్ మాకు ఇచ్చేస్తే జయరామన్న ద్వారా ఫుల్గా ఫిల్అప్ చేపించి ఏ సమస్య లేకోకుండా సామాన్య వ్యక్తులు వచ్చి, సామాన్య వ్యక్తులే కాదు మనలాంటి ఎట్లాంటి వ్యక్తి కూడా గవర్నమెంట్ హాస్పిటల్ వైపు తిరిగి చూసే విధంగా తీర్చిదిద్దుతామని ఈరోజు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నేను
हाँ तो ये अन्ना है बात करता हूँ।
అదేనా ఎర్రమట్టి రేపు జేసీబీ పెట్టి లోపల ఉన్న అదంతా బయటకు తోలేసేయండి. తోలేసిన తర్వాత మీరు ఎర్రమట్టి వేసి కొన్ని చైర్లు కావాలంటే నేను ప్రైవేట్ చేస్తా, మీరు కూడా మీ తోడు ఉండాలా. ఏమంటే ఊరు చేసే పని కాదు కాబట్టి ఇది ప్రతి ఒక్కరు బాగుపడి మనం మన క్లాస్ పెట్టుకొని అభివృద్ధి చేసే విధంగా మనం చేస్తాం. ఏం సార్ మా సార్ సహకారాలు ఎప్పటికుంటాయి, మా సార్ సహకారాలు నేను పేర్లు చెప్పిన వాళ్ళు ఒకటే కాదన్నా, ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఇంకా సంతోషపడతా. ఏంటంటే మన హాస్పిటల్ ఇది, మన హాస్పిటల్ కూడా మనం అందరం ముందుకు వచ్చి పనిచేస్తాం. అదే ప్రతి ఒక్కరు ముందుకు వస్తే మనం కూడా ఒక్కొక్కరు ఒక విధంగా చైర్ తెచ్చుకొని ఆ చైర్ పేరు వేసుకుంటే మనకని గుర్తింపు ఉంటుంది. అందరూ బాగా అందరూ ఒక్కొక్కరు గౌరవం చేసుకుందాం. మనం ఏం చేస్తారు ఏం లేదు. పక్కనే కొంచెం ఉన్నారు.
అనంతపురం రూట్లో ఉంది రాయల్ ప్లాట్.
సైన్యం ఉంది ఇప్పుడు. ఇంతకుముందు మాదిరి వాళ్ళు ఉన్నట్టు కాదు, మాది పెద్ద కుటుంబం. మంచిగా చేసామంటే హాస్పిటల్ ఇప్పుడే ఒక అర్ధ గంట టైం మిస్ అయ్యి మొత్తం.
ఈ రూట్లో ఉండే ఐదు.